జై శ్రీమన్నారాయణ జై శ్రీ హనుమాన్ జైశైల దయాపాత్రం దేవక్య హరిగణార్మం యథేంద్ర ప్రవణం వందే నమ్యజహమాతరమునిం లక్ష్మీనాథసమారంభానాదైహామునమ్య మాం అస్మదాచార్యపర్యంతం వందే గురు పరంపరాం యోనిత్యమచ్చదజేమ వ్యామోహతరాని తృణాయమేనేే అస్మద్గొరోర్భగవతో హిరేక సింధ రామానుజన శరణం ప్రవధ్యే జ్ఞానానందమయం దేవం నిర్మల స్ఫటికాకృతిం ఆధారం సర్వ ఉపాస్మహే భగవాన్ శ్రీ గురుభ్యా నమ శ్రీ హనుమాన్ అష్టాలజీ జీర్తి వీక్షకులందరికీ అనేక మంగళాశాస్త్రములు ప్రతి నిత్యము శ్రీ విష్ణు స్తోత్ర పారాయణము మీ దగ్గరలో గల ఏదైనా దేవాలయ దర్శనము మంచి శుభ ఫలితాలనిస్తుంది ఇక ఈ వారం రాశి ఫలితాలు మరియు పరిహారాలను తెలుసుకుందాం ఇరవై ఎనిమిది ఒకటి రెండు వేల ఇరవై నాలుగు నుంచి మూడు రెండు రెండు వేల ఇరవై నాలుగు వరకు ముందుగా మేషరాశి వారికి ఈ వారం మీకు సంఘంలో గౌరవము కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి ధనాదాయం బాగుంటుంది బంధుమిత్రుల సహాయ సహకారం లభిస్తాయి శుభవార్తలు వింటారు బంధుమిత్రులతో ఉల్లాసంగా ఉత్సాహంగా గడుపుతారు మొత్తం మీద ఈ వారం శుభ ఫలితాలను అందుకుంటారు పరిహారం ప్రతినిత్యము హనుమాన్ చాలీసా పఠించండి శుభం తదుపరి వృషభరాశి రాశి వారికి ఈ వారం మీకు చీకో చింత అధికమవుతాయి అనారోగ్య సమస్య వెంటాడుతుంది ఇతరులతో తగువలు ఎక్కువ అవుతాయి ఎంతటి తెలివితేటర్లను ప్రదర్శించినా వృధాయే అనవసరమైన ఆలోచనలు చేస్తుంటారు ఖర్చులు ఎక్కువ అవుతాయి వస్తువులను పోగొట్టుకునే ఆస్కారం ఉంది కావున జాగ్రత్త వహించవలము పరిహారం ప్రతినిత్యం ఆంజనేయ స్వామి ఆలయంలో యాభై నాలుగు ప్రదక్షిణలు చేయండి శుభం తదుపరి మిథున రాశి వారికి ఈ వారం మీరు మానసిక ప్రశాంతతను కోల్పోతారు శారీరక అనారోగ్యం కలుగుతుంది ఇంట్లో పెద్దవారికి కూడా అనారోగ్య సూచన ఉంది చేతిలో సమయానికి డబ్బులు లేక ఇబ్బందులు ఎదుర్కోవలసి వస్తుంది వృధా ఖర్చులు అధికమవుతాయి పరిహారం ప్రతి నిత్యము శ్రీ విష్ణు సహస్ర స్తోత్ర పారాయణం చేయండి శుభం తదుపరి కర్కాటక రాశి వారికి ఈ వారం మీరు శుభ ఫలితాలను అందుకుంటారు నూతన వస్త్ర ఆభరణ ప్రాప్తి మానసిక ప్రశాంతత చేకూరుతుంది అన్ని వైపుల నుండి మంచి జరుగుతుంది ధైర్య సాహసాలతో ఆత్మవిశ్వాసంతో అన్ని పనులు సాధిస్తారు ఆదాయం బాగుంటుంది పరిహారం ప్రతినిత్యము ఆంజనేయ స్వామి ఆలయంలో ఐదు ప్రదక్షిణాలు చేయండి శుభం తదుపరి సింహరాశి వారికి ఈ వారం మీరు ఆర్థిక ఇబ్బందులను ఎదుర్కొంటారు సౌకర్యాలకు కొరత లేకుండా ఇతరుల వలన ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుంది తొందరగా అలసడకు గురి అవుతుంటారు కారణం లేకుండానే ఇతరులతో విరోధాలు కంటి సమస్యలు పెరుగుతాయి అనుకున్న పనులు సకాలంలో జరగనందున మానసిక అశాంతి చెందుతారు దాని వలన కుటుంబం వారితో చికాకులు ఎదుర్కోవాల్సి వస్తుంది పరిహారం ప్రతినిత్యము ఆంజనేయ స్వామి ఆలయంలో యాభై నాలుగు ప్రదక్షిణాలు చేయండి శుభం తదుపరి కన్యా రాశి వారికి ఈ వారం మీకు శుభ ఫలితాలు ఎక్కువగా లభిస్తాయి ఆనందం నాకు కొద్దు ఉండదు విద్యాభ్యాసము ఉద్యోగము మొదలైన వాటి ఎందుకు ముందంజ వేస్తారు మంచి తృప్తికరమైన ఆహారం స్వీకరిస్తారు మంచి సౌకర్యవంతమైన వాహన యోగం ఉంటుంది పరిహారం ప్రతి నిత్యము హనుమాన్ చాలీస పఠించండి శుభం తదుపరి వారికి ఈ వారం మీరు ఇబ్బందులను ఎదుర్కొంటారు దూరదేశ సంచారం చేయాల్సి వస్తుంది ఊహించని రీతిలో ఖర్చులు అధికము అవుతాయి ధన నష్టం ఉంటుంది ఇతరులతో జాగ్రత్తగా మెలగాలి అనవసరపు వ్యర్థ ప్రయాణాలు చేస్తారు సమయానికి భోజనం చేయలేక అనారోగ్యం ఏర్పడుతుంది పరిహారం ప్రతినిత్యం ఆదిత్య హృదయ స్తోత్ర పారాయణం చేయండి శుభం తదుపరి వృష్టిక రాశి వారికి ఈ వారం మీకు చాలా మంచి ఫలితాలు ఉంటాయి ధనాదాయం బాగుంటుంది ఇతరుల నుండి సహాయ సహకారం లభిస్తాయి అప్పుల నుండి అనారోగ్యం నుండి విముక్తి లభిస్తుంది విద్య లాభము మానసి శారీరక మానసిక ప్రశాంతత లభిస్తుంది సౌఖ్యవంతమైన లభిస్తాలు లభిస్తాయి మొత్తం మీద ఈ కాలం ఆనందంగా గడుస్తుంది పరిహారం ప్రతినిత్యము ఆంజనేయ స్వామి ఆలయంలో ఐదు ప్రదక్షిణాలు చేయండి శుభం తదుపరి రాశి వారికి ఈ వారం మీరు శుభ ఫలితాలు అందుకుంటారు ఇతరులతో విరోధం ఏర్పడిన విజయమే లభిస్తుంది అధికారుల ఆదరాభిమానములను పొందుతారు ఆత్మవిశ్వాసంతో స్థిర నిర్ణయంతో అన్ని పనుల్లో విజయం సాధిస్తారు లభించిన అవకాశములను ధార విడుచుకోకుండా చూసుకోవాలి దాని వలన రంగంలో గౌరవ మర్యాదలు పెరుగుతాయి పరిహారం ప్రతి ఆంజనేయ స్వామి ఆలయంలో పదకొండు ప్రదక్షిణలు చేయండి శుభం తదుపరి మకర రాశి వారికి ఈ వారం మీకు శుభాశుభ శుభ ఫలితాలు మిశ్రమంగా కలుగుతాయి కీర్తి ప్రతిష్టలు కలుగుతాయి భగవద్ అనుగ్రహం వలన భవిష్యత్ ప్రణాళికలు చక్కని రూపుదిద్దుకుంటాయి ఆధ్యాత్మిక చింతన దైవ చింతనలతో పాటు ధర్మకార్యాచరణలో పాల్గొంటారు కొంత మేలైన సౌకర్యాలతో ఆనందంగా గడుపుతారు పరిహారం ప్రతినిత్యం నవగ్రహాలకు తొమ్మిది ప్రదక్షిణాలు చేయండి శుభం తదుపరి కుంభరాశి వారికి ఈ వారం మీకు అధికంగా చెడు ఫలితాలు కలిగే సూచనలు ఉన్నాయి ముఖ్యంగా శారీరక మానసిక అనారోగ్యం కలుగుతుంది ఇతరులపై అనుమానాలు ఎక్కువ అవుతాయి అనుకున్న సమయంలో పనులు పూర్తి కాక ఇబ్బందులు ఏర్పడతాయి ఇతరులతో వాగ్వాదాలు జరుగుతాయి మీపై అధికారుల ఆగ్రహానికి గురి కావాల్సి వస్తుంది పరిహారం ప్రతినిత్యము ఆంజనేయ స్వామి ఆలయంలో యాభై నాలుగు ప్రదక్షిణాలు చేయండి శుభం తదుపరి మీనరాశి వారికి ఈ వారం మీకు విజ్ఞానాభివృద్ధి మంచి ఆహారము వస్తువాహన సౌకర్యము లభిస్తాయి శారీరక మానసిక ఆందోళనకు కొలువ ఉండదు కీర్తి ప్రతిష్టలు లభిస్తాయి అన్ని ప్రయత్నాలు ఫలిస్తాయి ధనాదాయము బాగుంటుంది బంధుమిత్రులతో కలుసుకుంటారు ఇతరులతో సంబంధ బాంధవ్యాలు మెరుగుపడతాయి పరిహారం ప్రతినిత్యం ఆంజనేయ స్వామి దండం పఠించండి శుభం ఇవి ఈ వారం రాశి ఫలితాలు మరియు పరిహారాలు పరిహారాలను పాటించండి శుభాలను పొందండి స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతా న్యాయన మర్యేన మహిమహీషా గోబ్రామణేభ్యో శుభమస్తు నిత్యం భవంతు సర్వే జనా సుఘినో కయేన వచే ధ్యేర్వా పుజ్యాత్మనా వా ప్రకృతే స్వభావాత్ కరోమే అదే సకలం వరస్మై నారాయణ హయేతి సమర్పయామీ శ్రీమన్నాారాయణ హయేతి సమర్పయామీ సర్వం శ్రీకృష్ణార్పణమస్తు जय श्रीम्न्ना स्वस्ति